తెలుగుదేశం పార్టీలో వినయ విధేయ రామాలాగా వ్యవహరిస్తుంటారు బుద్ధ వెంకన్న ఎమ్మెల్సీగా కూడా పనిచేసిన ఆయన చంద్రబాబు నాయుడు మీద ఇగ వాళ్ళతో ఒప్పుకోను నేను చంద్రబాబు నాయుడికి వీరాంజనేయుడు లాంటి వాడిని అన్ని లోకేష్ కూడా ఆయన సన్నిహితుడు కేశ్ నానే వైసీపీలోకి వెళ్ళిపోయిన తర్వాత బుద్ధ వెంకన్నకు నిజానికి ఒక ప్రత్యర్థి తగ్గినట్టు ఎందుకంటే ఎప్పుడు వాళ్ళిద్దరి మధ్య నడుస్తూ ఉండేది కానీ అయినా కానీ ఆయన టికెట్కు సంబంధించి మటుకు ఏమీ ఇంకా పూర్తి స్పష్టత వచ్చినట్టుగా లేదు అనకాపల్లి కానీ విజయవాడ వెస్ట్ కానీ ఇస్తారు గ్యారంటీగా నేను పూర్తి నమ్మకంతో ఉంటాను ఇలా అని చెప్పారు కానీ అదే సమయంలో మటుకు ఏదో ఆయన వెంటాడుతుంది రెండవది ఇప్పుడు అనకాపల్లిలో నాగబాబు జనసేన నాయకుడు అందులో సాక్షత్తు పవన్ కళ్యాణ్ సోదరుడు ఆయన వెళ్ళటము పవన్ కూడా విజయవాడకు విశాఖకు వెళ్ళటం ఇవన్నీ మరి ఆందోళనకు గురి చేస్తున్నారు ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు బయట ఉండి మాట్లాడే వాళ్ళు సమస్య వేరు టికెట్ కోసం ఎలా తండ్రి పడతారో ఎన్ని సమస్యలు సవాళ్ళు ఉంటాయో ఎవరికైనా తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది అవి బయట చెప్పుకోవడానికి కూడా ఉండదు దాన్ని వేరే రూపాల్లో ప్రదర్శిస్తూ ఉంటారు ఇప్పుడు బుద్ధ వెంకన్న వైసీపీ మీదో లేదా కేజీ నాని మీద ధ్వజమెత్తడము కామెంట్స్ చేయటం ఇదంతా ఒక తూ పోనీ రాజకీయమైన వేరే ప్రత్యర్థులు లేకపోతే అంతర్గత పరిస్థితి అని రక్తంతో గోడ మీద రాయటం ఏంటండి ఇది ఈ మామూలుగా గతంలో సినిమా హీరోల అభిమానులు లేకపోతే ప్రేమ పేరుతో పిచ్చి వేషాలు వేసేవాళ్ళు ఇలాంటి పనులు చేస్తుండేవాళ్ళు ఈయన సిపిఎం జిందాబాదో చంద్రబాబు జిందాబాదో రక్తంతో రాసి దాన్ని మళ్ళీ మీడియాలో ప్రచారంలో పెట్టడం ఇది ఎక్కడ రక్త రాజకీయం అండి రక్త రాజకీయాలు హత్యలు లేదా ఇట్లాంటివన్నీ వద్దు తప్పు అని ఒకవైపు చెప్పుకుంటూ ప్రశాంతత కావాలని కోరుకుంటూ మూడవది రాజకీయ పార్టీలో రాజకీయాలను బట్టి విధానాలను బట్టి విధేయతను బట్టి ఆ క్రమ పని చేయడం బట్టి తప్ప ఈ రక్తంతో రాస్తే పార్టీలు ఎక్కడ టికెట్లు ఇస్తాయి అసలు రక్తంతో రాయటం అనే ఆలోచన ఎందుకు వచ్చినట్ట దానికి మళ్ళీ ప్రచారం పోని ఏదో తనంతకు తననుకుంటే సినిమాల్లో చూపిస్తుంటారు పూర్తిగా ప్రేక్షకులను పూర్తి షాక్ చేయాలనుకున్నప్పుడు ఇట్లాంటివి చూపిస్తుంటారు ఏంటి ఇది కూడా చాలా క్రమ పద్ధతిలో ఏదో ఆవేశంలో ఇప్పుడు ఉదాహరణకు ఈ పిశాచి ప్రేమ అట్లాంటి వాళ్ళు రక్తంతో రాస్తారంటే వాళ్ళు ఏదో ఆవేశంతో అదుపు చేసేది హద్దుమెత్తుంటే శృతి మించిన దీంతో కానీ ఈయనకేమైంది ఈయన చాలా స్పష్టంగా పడుకొని రక్తం అంతా ఒక బాటిల్లోకి తీసుకొని దాన్ని తీసుకెళ్ళి అక్కడ రాయటం నాకు కూడా గోడల మీద రాసేవాళ్ళం ఇది వరకు ఎస్ఎఫ్ఐ ఇలాంటి దాంట్లో పని చేసినప్పుడు రంగులు ఉంటాయి దానికి ఈ రక్తంతో రాయడం ద్వారా బుద్ధం కన్నా ఇస్తున్న సందేశం ఏంటి ఎవరికి రెండవది రక్తంతో రాశారు కాబట్టి పార్టీలో చంద్రబాబు నాయుడు అన్ని సర్దుబాటు చేసేసుకొని గ్యారెంటీగా ఇస్తారా ఇప్పుడు ఈయన చూసి అందరు రక్తంతో రాస్తారే ఈయన అభిమానులు రాస్తే ఈయన ఆయనకు అభిమాని ఈయన అభిమానులు రాస్తే రోజు ఇతర చోట్ల అభ్యర్థులు రాస్తే వేరే పార్టీల సంగతి ఏంటి అలాగే పవన్ కళ్యాణ్కి అభిమానులు చాలా ఎక్కువ ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారండి ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు పార్టీలో కీలక నాయకులుగా ఉన్నవాళ్ళు ఇలాంటి పనులు చేయటం ద్వారా యువ యువతకు ముఖ్యంగా ఒక తప్పు సందేశం సంకేతం ఇవ్వడం లేదా పైగా పార్టీలో పనిచేసే వాళ్ళు తమ పనితోనూ తమ సంబంధాలతో తమ అభింకను చేసుకోవచ్చు కానీ ఈ ర ఇంత సందేశాలు ఎందుకు అని ఇది తప్పకుండా చాలా అవాంఛనీయమైంది సరే వాళ్ళ పార్టీ ఆయన రక్తము వాళ్ళ నాయకుడు అంటే కావచ్చు కానీ మీరు బహిరంగంగా ప్రజారంగంలో చేస్తున్నారు కదా అందుకనే చెప్పాల్సి వస్తుంది మీరు అనేక సార్లు తీవ్రమైన భాష వాడారు లేకపోతే వివాదాలు నడిచాయి ఇదంతా ఒకే తో కానీ రక్తం తీసి మరీ చేయటం అంటేనే ఇప్పుడు మళ్ళీ ఆ రక్తం సరైందా కదా ఎంత తీసారు మళ్ళీ అవతలాలు వస్తుంది ఇదొక చాలా అన అవాంఛనీయమైన అనారోగ్యకరమైన చర్చ కనీసం ఇంకెప్పుడైనా కానీ ఈ రక్తం తీసే కార్యక్రమం వద్దు రక్తంతో రాసే కార్యక్రమం వద్దు అని మటుకు ఒక బుద్ధి బుద్ధ ఇంకనకే కాకుండా ఇంకా ఎవరికైనా ఇలాంటి ఆలోచనలు ఉంటే కూడా చెప్పాల్సి వస్తుంది చాలాసార్లు సినిమా హీరోలు ముఖ్య హీరోయిన్లు భయం వేస్తుంది అవి చూస్తుంటే అని చెప్తుంటారు ఇది చంద్రబాబుకు ఆనందం కలిగి కలిగిస్తుందమ్మని నేను అనుకోను రెండవది విధేయత తెలియదు బుద్ధ వెంకన్న లాగా ఇంతకాలం పనిచేసిన ఇంత వీర విధేయులే రక్తంతో రాయాల్సిన పరిస్థితి ఉంది అంటే అది ఇతరులకు ఎలాంటి మెసేజ్ ఇస్తుంది అది పార్టీ యొక్క ప్రతిష్ట లేదా పార్టీ గురించిన అంచనా ఏ విధంగా చేస్తుంది మూడోది పార్టీలో ఒక అభద్రతా వాతావరణం ఏర్పడింది సీట్లు లేదో ఆయనకే అలా ఉంటే మార్కెట్లానే ఒక ఇది రాదా ఆలోచించాలి ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు ఒక అడుగు వేసేటప్పుడు చాలా ఆలోచించాలి రక్తం తీసి మరి రాసేటప్పుడు ఇంకా ఆలోచించాలి ఇది రక్తంతో రాజకీయాలు రక్తంతో నడవ ఇది సినిమా హీరోలు లేదా అపరిపక్వ మనస్కులు నేను ఒక పదం వాడాను వీళ్ళు ఎప్పుడు వాడుతూ ఉంటారు ఎవరిని ఎవరిని గురించి అయినా పదాలు వాడడం అనవసరం కానీ ఇది ఒక విపరీత ధోరణి సూచిస్తుంది ఇది ఏమాత్రం సరికాదు కాబట్టి నేను చెప్తున్నా ఇది వ్యక్తిగతంగా బుద్ధవంకన మీద రాజకీయంగా తెలుగుదేశం మీద ఈ కామెంట్ చేయట్లేదు ఈ రక్త పురాతలు వద్దు రక్త పురాతలు రాజకీయ రాతలనేమి మార్చు